Hi friends, welcome back koya pradeep vlogs. ఈరోజు టాపిక్ వచ్చి ఏంటంటే నారు మెదరికి చాటు కట్టడం అన్నమాట మనది. హాయ్ ఫ్రెండ్స్, అయితే ఈరోజు బడితలు అయితే పుడుతున్నాం అనమాట. నారైతే పోసేసారు అన్నయ్య వాళ్ళు. నేనైతే నిన్న అయితే ఉండలేదు, మార్నింగ్ అయితే వచ్చి బడితలు అయితే పుడుతున్నాను. నిన్న ఎటు వెళ్ళిపోయానంటే ఇప్పుడే ఖాళీగా ఉన్నాం కదా అన్నట్టు సరదాగా తిరిగొద్దామని అశ్వారావుపేట అయితే వెళ్ళిపోయాను అనమాట నేను. అన్నయ్య వాళ్ళు అయితే సాయంత్రం అయితే నారు అయితే పోసారు. పొద్దునొచ్చి చూసారు నారు పోసున్నారు. సర్లే అని దీనికి షార్ట్ అయితే కడదామని బడతలు అయితే ఇలా దుగమమ్మటి పొడుచుకుంటూ అయితే వస్తున్నాను అనమాట నేను. వెనకాల అన్నయ్య ఈ పాత అంత ముందు సంవత్సరాన్ని ఉంటే బడితెలు అవి అయితే నేను పొడిచిన గాథలు అమ్మట్లో పొడుచుకుంటూ వస్తుండ అన్న. ఇంకా బడితెలు కూడా సరిపోలేదు ఫ్రెండ్స్, అయితే ఎన్నో లేవు, ఇక్కడ దాకే వచ్చినాయి. నరుకుదామని అయితే అడవికి వెళ్తాను. మేము అలా అడవికి వచ్చామో లేదో ఫ్రెండ్స్, వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఏం చేయాలో తెలియక ఇంకా బడతలు అయితే ఇంక నరుకుతూనే ఉన్నాం వర్షంలో తడుచుకుంటానే. ఇంకా మరి వదిలేసి ఎట్లా వెళ్ళిపోతాం, మళ్ళీ ఒక రోజు ఎట్టగా నరకాల్సిందే, ఎట్టగా తడిచాంగా అన్నట్టు ఇంక అట్లాగే నరుకుతున్నాను అనమాట నేనైతే బడతలు. మళ్ళీ ఎలా మనం పొడవకపోతే మళ్ళీ రేపు మళ్ళీ కంచి కట్టేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది, మళ్ళీ రేపు మళ్ళీ ఇదే పని కాడ రావాల్సి వచ్చుద్దని ఎలా బడితలు మొత్తం నరికేసి వెళ్ళిపోదాం అన్నట్టు వర్షంలోనే నరికేస్తున్నాను అనమాట బడితలు. ఇంకా తప్పదు మరి. నరకడం పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. నరికిన తర్వాత అమ్మలు అయితే మోస్తూనే ఉన్నారు వర్షంలోనే, చిన్న జల్లు కాబట్టి అందులోనే అయితే మోస్తున్నారు. అయితే అన్నయ్య అయితే బయట చెక్కుతున్నాడు అనమాట రౌండ్గా సూది సూదిగా. మనం తీసుకెళ్ళి ఇంకా పొడవటంపే కాబట్టి అమ్మలు అయితే బయటకైతే అయితే మోసేసారు. నేను ఇంకా మిగతా కొన్ని బడితలు పట్టుకుని అయితే వెనకలు అయితే వెళ్తున్నా. అన్నయ్య అయితే చెక్కుతుండ అనమాట. చెక్కిన తర్వాత దగ్గర మోసుకెళ్ళి అయితే పెడదాం. బడితెలు చెక్కడం అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే మోసుకెళ్తాను అనమాట. టైం వచ్చేసి 10 అవుతుంది. బడితలు అక్కడ పెట్టేసి ఇంటికైతే వెళ్ళిపోతాం అనమాట. ఇంటికి వెళ్ళి అయితే వెద్దురికి వెళ్ళమన్నారు నన్ను. అన్నం తినేసి వెద్దురికి అయితే వెళ్ళిపోదాం తోటకాడికి. తోటకాడికి వెళ్ళి వచ్చి నరికేసి పట్టుకొద్దాం అనమాట. ఇయ్యాలి బాగా ఆకలి అవుతుంది. రోజు 9ంటికి అలాగలో తినేటోళ్ళం, ఈరోజు 10 అవుతుంది. అమ్మ వాళ్ళు అటు వెళ్ళిపోతున్నారు. నేను ఇక్కడ ఆవులు ఉన్నాయని ఆవులు వదిలేసి వెళ్ళిపోదామని ఇటు అయితే వస్తున్నాను అనమాట. దుఃఖం అన్నమాట. వర్షం చూడండి ఫ్రెండ్స్ ఎలా తడిసిపోయి ఉన్నాను అసలు. బడితల కోసం వెళ్ళేసరికి మొత్తం అయితే తడిసిపోయాను అనమాట బాగా.
ఆవులు వదిలేసి ట్రాక్టర్ అయితే కూడా అక్కడే ఉండింది అనమాట దొడ్డి దగ్గరే. అయితే ఆ ట్రాక్టర్ పట్టుకుని అయితే ఇంటికైతే వెళ్తున్నా అనమాట. ఇంటికి వెళ్ళి ఇచ్చి తగిలిచ్చేసి ట్రక్ తగిలిచ్చేసి అన్నం తిందామని. ఆ తర్వాత అక్కడ అవతల ఒడ్డుకి అయితే వెళ్ళిపోదాం, తోటకాడికి వెళ్ళిపోదాం. తోటకాడికి వెళ్ళి ఇద్దరు అయితే నరుక్కుందాం ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మన తోట వచ్చేసి మామిడి తోట అనమాట. ఇక్కడ కంచి పక్క అమ్మట గిట్ల అమ్మట అయితే వెదురు మొక్కలు వేసాం. అవి పెద్దగా అయినాయి అనమాట గడలు. వీటిని అయితే మనం ఇప్పుడు మన నారు మీదకి అయితే నరికెళ్ళాలా. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఒక 9 నరికినా నేను. మొత్తం వచ్చేసి 25 బొంగులు నరకాల. నేను నరుకుతానంటే ఒక తాత వచ్చిండు, నేను కూడా లాగుతానని అయ్యో బొంగు అయితే లాక్కెళ్తుండు చూడండి ఫ్రెండ్స్.
బొంగు నరకడం అయితే అయిపోయింది. బడితలు పట్టుకెళ్ళా, ఎందుకంటే అక్కడ వేసి కట్టాలిగా. తాట కోసం అయితే వచ్చానమాట. ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోయాం బండి. అక్కడ నరికి వచ్చిన తర్వాత లోడ్ చేసుకుని వెళ్ళిపోదామని ఇది బండి ఇక్కడే పెట్టాం. ఈ కర్రలు ఇక్కడ పెట్టామైతే మనం వేసి ఇక్కడ వేసి కట్టుకోవచ్చు అనమాట. కట్టి తాడేసి కట్టి పట్టుకెళ్ళిపోవచ్చు. లేకపోతే ఇటు అటు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఇటు అటు జరుపుకొని వస్తాయి, రోడ్డు అన్నమాట సిక్క సిక్క వస్తాయి. ఈ బడితలు ఉండడం వల్ల ఆడేసి కట్టి పట్టుకెళ్ళిపోవచ్చు. దరిన నరికామన్నమాట. దరిన
మనమైతే లోడ్ అయితే చేసేసాం ఫ్రెండ్స్. మొత్తం 25 బొంగులు అయితే మన నారు మీద సరిపోతాయి అనుకుంటున్నా.
నేను స్టేటస్ పెడతాను.
మీరు అయితే వెళ్ళిపోదాం
ఇదిగో చూడు కాయ.
ఇంకో తోటకాడ నుంచి అయితే బయలుదేరినాం ఫ్రెండ్స్. తీసుకెళ్ళి నారు మీద దగ్గర దింపేసి మనమైతే ఇంటికైతే వెళ్దాం.
ఇక్కడ నుంచి మనం పొలం కాడికి వెళ్ళిపోదాం. ఇంటికైతే వెళ్తున్నాము, రేపు కట్టేసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మనం నిన్నైతే వెదురు బొంగులు అయితే పట్టుకొచ్చి ఇక్కడ పెట్టాం కదా ఫ్రెండ్స్. మనం మార్నింగే వచ్చి కడదాం అనుకున్నాం కదా ఫ్రెండ్స్ షాటు. అయితే అన్నయ్య వెళ్ళి నార పట్టుకురామన్నాడు నన్ను. నార అయితే పట్టుకెళ్తున్నా ఫ్రెండ్స్. నైట్ వర్షం అయితే లైట్గా పడిందన్న ఫ్రెండ్స్. పడేసరికి అక్కడక్కడ గోతులు కాడ నీళ్ళు అయితే ఉన్నాయన్నమాట. అన్నయ్య అయితే ఇక నీళ్ళు అయితే తోడేస్తున్నది. ఇక చూడండి ఫ్రెండ్స్, అక్కడక్కడ గోతులు కాడ నీళ్ళు ఉన్నాయి. అవి తీసి అన్నయ్య అయితే నీళ్ళు అయితే తోడేసి మన దగ్గరికి వచ్చిన ఫ్రెండ్స్. మనం ఇద్దరు మొత్తం ఉంటే ఇంకా అన్నయ్య కూడా అయితే ఇద్దరు అయితే మోసుకెళ్తుండ అనమాట. మధ్యలో వచ్చేసి నార అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే నార కోసం వచ్చాను. మా అన్నయ్య వాళ్ళు అయితే కడుతున్నారు. చూసారు ఫ్రెండ్స్, ఇదే మన నారుమడి. ఇది చూసారుగా మొత్తం నారుమడి మొత్తం అయితే ఇక బొంగులతో అయితే కట్టేసామన్నమాట. ఈ ఆవులు ఇవి దూరుకోకుండా
బాయ్ బాయ్ బాయ్. పెట్టు ఆడ పెట్టు. కుప్ప కుప్ప కట్టు కట్టి పెడితే.
పెడితే.
చూసారా ఫ్రెండ్స్, మా నారుమడి మొత్తం కట్టేసామైతే ఇక కట్లు అయితే మిగిలినాయి అనమాట. కట్లు తీసుకెళ్ళి దాచి పెడదామని, అట్లే మళ్ళీ దేనికన్నా పనికి వస్తాయి అనుకొని బాగా దగ్గర తీసుకెళ్ళి పెడదామని పట్టుకెళ్తున్నాను అనమాట. ఏదైనా జాగ్రత్త చేస్తున్నా ఇక పనికి వస్తాయి మనకు అన్నట్టు పట్టుకెళ్తున్నా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.